శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓంకారముతోనున్న యజ్ఞాది కర్మములు చేయుట వలన బ్రాహ్మణ శబ్దముతో బ్రహ్మ సంబంధమున్న త్రైవర్ణీకుల అందరకు ఈ ఓంకార శబ్దము సంబంధము చెప్పబడినది. ఫలమును ఆశించని ముముక్షువులు చేయు యజ్ఞము, దానము, తపః క్రియ మొదలగునవి వాని యందు తత్ అను శబ్దమును అనుసంధానింతురు. కర్మఫలమును ఆశింపని మోక్షార్థులైన త్రైవర్ణికులు వేదాధ్యయనము, తపము, దాన క్రియలు మొదలైన కర్మలు చేయుదురు. వారు ఆ కర్మలను బ్రహ్మప్రాప్తికి ఉపాయమైనది బ్రహ్మవాచిక అయిన తత్ అను శబ్దముచే నిర్దేశింతురు. విష్ణు సహస్రనామ స్తోత్రమున సవహ కిం కహ యత్ తత్ పదమనుత్తమం అను చోట తచ్చే తత్శబ్దము బ్రహ్మవాచిగా చెప్పబడినది. ఈ విధముగా మోక్షమునకు సాధనమైన వేదాధ్యయనము, యజ్ఞము మొదలగు వానిని తత్ శబ్దము చెప్పుటచే ఆ వేదాధ్యయన శబ్దాదులకు తత్ శబ్దముతో సంబంధము కనిపించును. ఇటువంటి వేదాధ్యయనాదులను త్రైవర్ణికులు అనుష్ఠించుటచే వారికి కూడా తత్శబ్ద సంబంధము కనిపించును. ఇక ఈ వేదాధ్యయనాదులకు సత్శబ్దముతో గల సంబంధమును చెప్పుటకు ముందు ఆ శబ్దము యొక్క ఉత్పత్తిని ఇట్లు తెలుపుచున్నారు. అర్జున, సద్భావమున సాధుభావమున శుభ కర్మలందు సత్శబ్దమును ప్రయోగింతురు. ఈ వస్తువు ఉన్నది అని చెప్పునప్పుడు, ఆ వస్తువు మంచిది అని చెప్పునప్పుడు సమస్త వస్తువులకు సత్ అను పదము లోకమున వేదములందు కూడా ప్రయోగింపబడుచున్నది. అట్లే మనుష్యుడు చేయు లౌకికములైన శుభకార్యములను ఇది సత్కర్మ అనుచు తత్శబ్దమును ప్రయోగించుచున్నారు. యజ్ఞే తపసి దానే చ స్థితిం సతి సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. వైదికులైన త్రైవర్ణికులకు యజ్ఞము, తపస్సు, దానము నందున్న నిష్టను సత్ అని అందురు. అట్లే ఆ వైదిక కర్మలను సత్కర్మ అనియే అందురు.
అందువలన వైదికులైన త్రైవర్ణికులు చేయు యజ్ఞము, తపస్సు, దానము నందలి నిష్టను కళ్యాణమయమైన సత్శబ్దము చేత చెప్పుదురు. అట్లే ఆ త్రైవర్ణికులు చేయు యజ్ఞము, దానాది కర్మలను కూడా సత్ అని అందురు. అందువలన వేదములు, వైదిక కర్మలు, బ్రాహ్మణ శబ్దము పేర్కొను త్రైవర్ణికులు ఓం తత్ సత్ అను శబ్ద సంబంధము కలిగి ఉండుట వలన వేద భిన్నముల నుండి వైదిక కర్మలను చేయువారి నుండి భిన్నులని తెలియచున్నది. అశ్రద్ధయాహుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్యో న ఇహ. అర్జున, అశ్రద్ధతో చేసిన హోమము, దానము, తపస్సు కార్యములన్నింటి యందు అసత్ అని అందురు. వాటి వలన ఇహపరములందును ఎట్టి సత్ఫలము కలుగదు. ఇది భగవద్ రామానుజ విరచితే శ్రీమద్భగవద్గీత భాష్యే సప్తదశో అధ్యాయః. అశ్రద్ధతో చేసిన కర్మ వైదికమైన హోమాదికమైనను అసత్కర్మ అని అందురు. కారణమేమనగా అట్టి కర్మ చేసినందువలన ఐహిక ఫలమైన ఫలము కాని ఆముష్మికమైన ఫలము కాని కలుగదు. భగవద్రామానుజులు రచించిన శ్రీమద్ భగవద్గీత భాష్యమున సప్తదశ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.